ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, మా ఈ మాత మా కుటుంబ సభ్యులందరికీ నా స్వాగతం. మిత్రులారా, మీకు ఈ జ్యోతిష్య కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మీ రాసులు ఏమి చెబుతున్నాయి? ఈ రోజు ఎలా ఉంటుంది? ఈ రోజు మంచి ఆలోచనతో ప్రారంభిద్దాం. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు: రాత్రి ఎంత చీకటిగా ఉంటే నక్షత్రాలు అంత ప్రకాశవంతంగా ఉంటాయి. దుఃఖం ఎంత లోతుగా ఉంటే దేవుడు అంత దగ్గరగా ఉంటాడు. అందుకే ప్రతి రాత్రి తరువాత ఉదయం రావడమే కాకుండా ప్రతి చెడ్డ పరిస్థితి తరువాత మంచి సమయం ఖచ్చితంగా వస్తుంది. ఎవరికి తెరిచిన పుస్తకంలో ఉండకండి. ఇది టైంపాస్ కాలం, చదివి పారేస్తారు. ఈ ప్రపంచంలో కొన్ని విషయాలు విరిగిపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరి అహంకారం ఒక రోజు తప్పకుండా విరిగిపోతుంది. ఇదే మానవ జీవితం యొక్క సత్యం. మీ అందరికీ శ్రావణ మూడవ సోమవారం శుభాకాంక్షలు. మీ అందరిపై శివయ్య కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మీరు పాత ఆలోచనలను వదిలి కొత్త వాటిని స్వీకరిస్తున్నారు. ఈ రోజు భిన్నంగా ఆలోచించవద్దు. ఇది ఇతరులపై మంచి ప్రభావాన్ని చూపదు. ఏదైనా పని చేసే ముందు మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారో మరోసారి ఆలోచించండి. ఇంటి అవసరాల కోసం కొత్త వాహనం లేదా ఇతర వస్తువులను కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. మీ తల్లిదండ్రులు లేదా సలహాదారుడు ప్రస్తుతం ఏదైనా నష్టాన్ని ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో బంధాలు క్లిష్టంగా మారవచ్చు. దీనివల్ల మీరు విస్మరించినట్లు భావించవచ్చు. పనిలో మీ ప్రతిభ గుర్తింపబడుతుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ప్రత్యేకించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏదైనా ఆందోళన ఉంటే ఈ రోజు స్నేహం యొక్క సువాసన చుట్టూ వ్యాపిస్తుంది. మీ స్నేహితులు పనిలో, ప్రాజెక్టులలో, అలాగే ఆర్థికంగా కూడా మీకు సహాయం చేస్తారు. మీ స్నేహితులకు కూడా మీ సహాయం అవసరం కావచ్చు. కాబట్టి సిద్ధంగా ఉండండి. ప్రజలతో ఎక్కువ సమయం గడపండి. తప్పులు మీ వైఫల్యానికి కాదు, మీ ప్రయత్నాలకు రుజువు. ఈ రోజు సామాజిక రంగాలలో పనిచేసే వారికి మంచి రోజు. మీ ప్రతిష్ట మరియు గౌరవం పెరుగుతాయి. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. పని విషయంలో ఇది మంచి రోజు. మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకోకుండా ఉండండి, లేకపోతే తర్వాత సమస్యలు రావచ్చు. కుటుంబంలో ఒక సభ్యుడు ఏదైనా పని గురించి మీ సలహా అడిగితే ఆలోచించి సలహా ఇవ్వండి. కుటుంబంలో ఏదైనా పూజ లేదా కార్యక్రమం జరగడం వల్ల వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ బంధువుల నుండి మీకు సహకారం మరియు బహుమతులు లభించవచ్చు. మంచి వార్త వినడం వల్ల మీరు సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారు. వైవాహిక జీవితంలో ప్రేమ మరియు సంబంధాలలో మాధుర్యం కూడా పెరుగుతుంది. మీ పని పట్ల శ్రద్ధ మరియు కఠోర శ్రమతో మీరు మీ లక్ష్యాలను సాధించవచ్చు. మీ పని ప్రశంసించబడుతుంది మరియు మీకు ముందుకు సాగడానికి అవకాశం కూడా లభిస్తుంది. అయితే మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. సాయంత్రం మీరు ఈ రోజు కుటుంబంతో కలిసి ఆహ్లాదకరమైన సమయాన్ని గడపవచ్చు. డబ్బుకు సంబంధించిన ఏదైనా నిలిచిపోయిన పని ఈ రోజు పూర్తయ్యే మంచి అవకాశం ఉంది. ఇలాంటి మరమ్మతులకు సంబంధించి ఏదైనా ప్రణాళిక జరుగుతున్నట్లయితే ఈ రోజు దానిపై ఆలోచించడానికి మంచి సమయం. వాస్తుకు సంబంధించిన నియమాలను తప్పకుండా పాటించండి. ఈ రోజు మీకు ఆలోచనలు ఆత్మ విమర్శన వైపుకు దారితీస్తుంది. ఒక నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం కావచ్చు. స్థితిని చూసే విధానం మారవచ్చు. కుటుంబంలోని కొన్ని సమస్యల పట్ల మీరు నిష్క్రియాత్మకంగా లేదా అనిశ్చితంగా ఉండవచ్చు. ఇతర సభ్యులు మీ మార్గదర్శకత్వం కోసం ఎదురు చూడవచ్చు. పిల్లలకు సంబంధించిన ఏదైనా ఆందోళన మనసును కలవర పెట్టవచ్చు. ఇంట్లో శాంతియుత వాతావరణం ఉంటుంది, కానీ కొన్ని విషయాలలో గందరగోళంగా కూడా ఉండవచ్చు. ఒక ప్రణాళిక పెండింగ్ లో ఉండవచ్చు, కానీ దీనివల్ల దీర్ఘకాలిక ప్రయోజనం లభించే అవకాశం ఉంది. ఏదైనా ప్రతిపాదన లేదా అవకాశాన్ని అంగీకరించే ముందు లోతుగా ఆలోచించండి. పదోన్నతి లేదా బదిలీకి సంబంధించిన విషయాలలో ఆలస్యం సాధ్యమవుతుంది. సృజనాత్మక రంగంలో లేదా కౌన్సిలింగ్తో సంబంధం ఉన్నవారికి కొత్త ఆలోచనలు లభించవచ్చు. ఏదైనా ప్రాజెక్టుతో ముందుకు వెళ్లే ముందు దానిని మరోసారి పరిశీలించండి. ఈ రోజు ప్రణాళికలు వేసుకోవడానికి మరియు దిశను మార్చడానికి సరైన రోజు. మరియు జాగ్రత్తలు. అనవసరమైన కార్యకలాపాలపై దృష్టి పెట్టకుండా మీ పనులలో నిమగ్నమై ఉండండి. ఒక చిన్న విషయం గురించి ఒక సన్నిహిత స్నేహితుడు లేదా బంధువుతో గొడవ జరగవచ్చు. ఇది కుటుంబంపై కూడా ప్రతికూల భావాన్ని చూపుతుంది. అందుకే ఓపికగా మరియు శాంతిని కాపాడుకోవడం చాలా అవసరం. మరియు ప్రేమ జీవితం. భార్యాభర్తల సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. అకస్మాత్తుగా ఒక వ్యతిరేక లింగ స్నేహితుడిని కలవడం వల్ల పాత జ్ఞాపకాలు కూడా తాజాగా మారతాయి. మీ సంబంధం భావోద్వేగ ఉదారత మరియు పెరుగుతుంది. అనుబంధం యొక్క భావనతో ఉంటుంది. మీ భాగస్వామి యొక్క భావాల పట్ల సున్నితత్వం మీలో అహంభావాన్ని దారితీయవచ్చు, కానీ కలిసి నవ్వుకోవడం మరియు ప్రశాంతమైన క్షణాలు విశ్వాసాన్ని మరింత బలపరుస్తాయి. కొన్ని పరిమితులు పరిమితంగా అనిపించినప్పటికీ భావోద్వేగ మద్దతు ప్రశాంతతను ఇస్తుంది. ఓపిక మరియు బహిరంగ సంభాషణ మీ భావోద్వేగ బంధాన్ని సరిదిద్దడానికి మరియు బలోపేతం చేయడానికి సహాయపడతాయి. జీవితంలోని ఏ పరిస్థితుల్లోనైనా మీరు మీ భాగస్వామిని పూర్తిగా నమ్మవచ్చు. మీ మానసిక శక్తులు మరియు ఆత్మవిశ్వాసంతో మీరు మొత్తం ప్రపంచాన్ని గెలిచే శక్తిని కలిగి ఉంటారు. మీ ప్రేమను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉండండి. దీనికోసం మీ ప్రియమైన వారికి బహుమతులు ఇవ్వండి లేదా ఒకరికొకరు ప్రత్యేకంగా ఏదైనా చేయండి. ఈ రోజు మీకు సంతోషకరమైన రోజు. ఇక్కడ మీకు కొత్త స్నేహితులు ఏర్పడతారు మరియు మీకు మీ ప్రత్యర్థులు కూడా మీకు సహాయం చేస్తారు. మీ భాగస్వామి మరియు స్నేహితులందరూ మీకు సహాయం చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారు. కొత్త సంబంధాల పట్ల మీరు ఉత్సాహంగా ఉన్నారు. మీ భాగస్వామి మీపై ఉన్న భావాలను మీరు బాగా అర్థం చేసుకుంటారు మరియు దానిని పూర్తిగా గౌరవిస్తారు. ఈ రోజు మీ పని మరియు ఇల్లు రెండు మీ సమయాన్ని కోరుతున్నాయి. ఏదైనా దుఃఖం లేదా ఊహించని అనారోగ్యం వల్ల మీరు బాధపడవచ్చు, కానీ మీ అహంకారం తగ్గదు. ఇతరుల పాప పుణ్యాలను లెక్కించే ముందు మీ లోపలి చెడును శుభ్రం చేసుకోండి. మీరు మీ ఉద్యోగంపై దృష్టి పెడితే మీ స్నేహం వృద్ధి చెందుతుంది. ఈ రోజు మీ స్నేహితులకు మరియు శత్రువులకు ఇద్దరికి మీ సహాయం అవసరం కావచ్చు. వీలైనంత వరకు మీ చుట్టూ ఉన్న వారిని సంతోషంగా ఉంచండి. కొత్త పనులు మరియు ప్రాజెక్టులలో సమయం గడపండి. ఒక ప్రత్యేకమైన పని కోసం చూస్తున్నట్లయితే ఈ రోజు మీకు శుభప్రదం. మీ కెరియర్ మీ ప్రణాళిక ప్రకారం జరగడం లేదు మరియు ఇది ఎందుకు జరుగుతుందో మీకు అర్థం కావడం లేదు. కొత్తగా ప్రారంభించడం ఉత్తమ పరిష్కారం. మొదట మీ బయోడేటాను సరిగ్గా సిద్ధం చేయండి మరియు మీరు ఇంతవరకు చేయని అత్యంత సంబంధిత వ్యక్తికి ఇవ్వండి. ఈ సమయంలో మీరు మీ కెరియర్ను మీ నియంత్రణలోకి తీసుకోవాలి. అప్పుడే యాదృచ్ఛిక సంఘటనలు మిమ్మల్ని డామినేట్ చేయలేవు. మరియు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఇన్ఫెక్షన్ సోకవచ్చు. సకాలంలో చికిత్స తీసుకోవడం కూడా అవసరం. ఎక్కువసేపు ఒకే స్థితిలో కూర్చోవడం లేదా ఆందోళన చెందడం వల్ల బిగుసుకుపోయే సమస్యలు రావచ్చు. యోగా లేదా ధ్యానం ద్వారా ఉపశమనం లభిస్తుంది. నిద్ర లేకపోవడం లేదా ఎక్కువగా ఆలోచించే అలవాటు మనసును అస్థిరంగా మార్చవచ్చు. మీ ఆహారంలో తాజాదనాన్ని మరియు దినచర్యలో స్థిరత్వాన్ని పంచుకోండి. మరియు నేటి పరిహారం: ఇంట్లో శాంతి మరియు కలహాలను తొలగించడానికి గంగా జలాన్ని బిల్వపత్రంలో వేసి ఇల్లంతా జల్లండి. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. ఈ రోజు శుభప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వృశ్చిక రాశి వారు ఎప్పుడు ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.